మాజీ మంత్రి కేటీఆర్ కు బిగ్ షాక్. ప్రాసిక్యూషన్ కి అనుమతి కావాలంటూ ఏసీబీ రాసిన లేఖకి governor positive reaction. Formula E కేసులో త్వరలోనే ఛార్జ్షీట్ దాఖలయ్యే అవకాశం. తెలంగాణలో ఇప్పటికైతే బిగ్ బ్రేకింగ్ ఇదే. మరి మొన్నటిదాకా మోతెక్కిపోయిన బి టీమ్ పాలిటిక్స్ కొత్త మలుపు తిరిగినట్లేనా? బీజేపీ ఎలక్షన్ ఇంజనీరింగ్లో నయా చాప్టర్ మొదలైందా ఏంటి?
కారు కమలం చీకటి స్నేహం, ఢిల్లీలో కుస్తీ గల్లీల్లో దోస్తీ అంటూ కాంగ్రెస్ పార్టీ తరచూ చేస్తున్న కామెంట్స్ ని స్వయానా సీఎంఏ ఎండార్స్ చేస్తూ వచ్చారు. తన ప్రభుత్వానికి కేంద్రం నుంచి సహాయ నిరాకరణ జరుగుతోందన్న రేవంత్ వాయిస్ ఇటీవల జూబ్లీహిల్స్ మెగా తీర్పు తర్వాత కూడా రిపీట్ అయింది.
కేంద్రం నుంచి తీసుకురావాల్సిన అనుమతులు కానీ ఇవ్వవలసిన నిధులను రాబట్టుకోవడానికి ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు సహాయ నిరాకరణ చేస్తుండ్రు.
కేంద్రాన్ని రేవంత్ నేరుగా అడుగుతూ వస్తున్నది నాలుగే నాలుగు సహాయాలు. అందులో మూసీ ప్రక్షాళన, హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణ, ఈ కార్ రేసులో కేటీఆర్ ప్రాసిక్యూషన్కు అనుమతి లభించకపోవడం, నాలుగోది బీసీ కోటా విషయంలో కేంద్రం మీనమేషాలు. వీటిలో మొదటి రెండు రేవంత్ మానసపుత్రికలు. ఇటీవలే తెలంగాణ టూరేసిన కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ రేవంత్ మొదటి రెండు కోరికలను దాదాపుగా తీర్చేశారు. మూసీ ఆధునీకరణ పరిశీలనలో ఉందని, హైదరాబాద్ మెట్రోపై మార్చిలోపు నిర్ణయం తీసుకుంటామని పెద్ద భరోసానే ఇచ్చేశారు. సో రేవంత్ పెట్టుకున్న రెండు దరఖాస్తులకు ఢిల్లీ ఆమోదముద్ర పడినట్టేగా. ఇక మిగిలింది మూడోది. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ను కాపాడుతున్నారు అన్నది కేంద్రంపై రేవంత్ రెడ్డి చేసిన మూడో అలిగేషన్. ఇటీవల జూబ్లీహిల్స్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో కూడా ఫార్ములా ఈ కేసును ప్రస్తావించారు. దీనికి కూడా సమాధానం వచ్చేసింది. దాదాపు యాభై ఐదు కోట్ల నిధులు దుర్వినియోగం జరిగింది అని ఈ కార్ రేసులో కేటీఆర్ను ఏసీబీ ప్రాసిక్యూట్ చేయొచ్చు. ఈ మేరకు రాజ్భవన్ నుంచి వెలువడ్డ ఉత్తర్వులు బీఆర్ఎస్ ను ఇరకాటంలో పడేశాయి. ఢిల్లీ నుంచి వచ్చిన లేటెస్ట్ తీపి కబురు ఏంటంటే తెలంగాణకు ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేస్తామని కేంద్ర సివిల్ సప్లైస్ మంత్రి భరోసానివ్వడం, ధాన్యం కొనుగోలు ప్రక్రియలో రాష్ట్రానికి అన్ని రకాలుగా సహకరిస్తామని, లక్ష మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం కలిగిన గోడౌన్ నిర్మిస్తామని మాటిచ్చారాయన.
तेलंगाना सरकार मुझे ऑफिशियली रिक्वेस्ट देने से पहले, सरकार स्तरीय प्रदेश सरकार मुझे रिक्वेस्ट देने से पहले मैं अनाउंस कर रहा हूं, आप रिक्वेस्ट दे दो, हम सैंक्शन कर देंगे।
సో బీసీ కోటా బిల్లును మినహాయిస్తే మిగతా అన్ని అంశాల్లో మై హూనా అంటూ తెలంగాణకు భుజం కాచింది మోదీ సర్కార్. మూసీ, మెట్రో లాంటి భారీ ప్రాజెక్టులకు చేయూతనివ్వడంతో తెలంగాణతో ఫ్రెండ్లీ రిలేషన్లో ఉన్నామని స్పష్టం చేసింది. కేటీఆర్ ప్రాసిక్యూషన్కు అనుమతినివ్వడం ద్వారా బీఆర్ఎస్తో దోస్తీ అబద్ధమని క్లారిటీ ఇచ్చేసింది కమలం పార్టీ.
ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఒకే ఒక్క ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ అని ప్రజలు తేల్చి నిర్ద్వందంగా తీర్పిచ్చారు. నేనేమంటానంటే మరి సింగిల్ డిజిట్లో ఉండిపోయి డిపాజిట్ కోల్పోయింది కదా ఇవాళ ఇంకో పార్టీ.
జూబ్లీ తీర్పు తర్వాత సీన్ మారిందంటూ తెలంగాణ రణక్షేత్రంలో తమ తేలిగ్గా తీసుకున్న కారు పార్టీకి చురకలంటించడం, ఢిల్లీ సహాయ నిరాకరణ చేస్తోందన్న రేవంత్ సర్కారుకి జలకివ్వడం, వన్ షాట్ టూ బర్డ్స్. ఇదేనా కమలం పార్టీ తాజా ఎత్తుగడ? జూబ్లీహిల్స్ ఫలితం తిరగబడ్డంతో జ్ఞానోదయమైందా, లేక త్వరలో రాబోయే జీహెచ్ఎంసీ పోరులో హైదరాబాద్ ఓటర్ను ప్రసన్నం చేసుకోవడానికి స్టఫ్ను సిద్ధం చేసుకుంటోందా? ఏదైతేనేం తెలంగాణ విషయంలో బీజేపీ సడన్ గా గేరు మార్చడం ఆసక్తికరంగా మారింది.